బ్రెజిల్లోని రియో గ్రాండే డో సుల్ రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా మరణించిన వారి సంఖ్య అరవైకి పెరిగింది. ముప్పై వేల మందికి పైగా నిరాశ్రయులయ్యారు. అనేక ఇళ్లలో వరదలు చిక్కుకుపోయాయి. పై అంతస్తుల్లో ఉన్న నివాసితులను రక్షించేందుకు విపత్తు నిర్వహణ బృందాలు హెలికాప్టర్లను వినియోగిస్తున్నాయి. వర్షాల కారణంగా రోడ్ల వంటి మౌలిక సదుపాయాలు దెబ్బతిన్నాయి. ఇంటర్నెట్, టెలిఫోన్, విద్యుత్ సరఫరా సేవలు నిలిచిపోవడంతో సహాయక చర్యలు ఆలస్యమవుతున్నట్లు ఆ దేశ పౌర రక్షణ విభాగం తెలిపింది. తాగునీరు వంటి కనీస సౌకర్యాలకు అంతరాయం ఏర్పడింది. లక్షలాది మంది నిత్యావసర సేవలకు దూరమయ్యారు. మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని రియో గ్రాండే డో సుల్ గవర్నర్ వెల్లడించారు. ప్రధాన నది అయిన గుయిబా ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహించే అవకాశం ఉన్నందున ముందస్తు హెచ్చరికలు జారీ చేశారు. రియో గ్రాండే డో సుల్ చరిత్రలో ఇదే అత్యంత ప్రమాదకర వరదలు కావడం గమనార్హం. దక్షిణ అమెరికా ఖండంలో ఎల్నినో ప్రభావం వల్ల ఉత్తర బ్రెజిల్లో అనావృష్టి, దక్షిణ బ్రెజిల్లో అతివృష్టి వర్షపాతం నమోదవుతుంది. ఫలితంగా అమెజాన్ అడవుల్లో చారిత్రాత్మక కరువు ఏర్పడినట్లు వాతావరణ విభాగం పేర్కొంది.